అభివృద్ధి చేస్తాం.
మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ గాజుల రామారంలో పేదల ఇల్లు పోలీస్ చౌకబాజీతో కూల్చివేయడంపై కల్వకుంట్ల కవిత తీవ్ర స్థాయిలో హెచ్చరించారు. కోర్టు ఉత్తర్వులు అమలు కాకుండా పండుగ సమయాల్లో ఇల్లు ధ్వంసం చేయడం అన్యాయమని ఆమె పేర్కొన్నారు. చిన్నపిల్లలతో కూడిన కుటుంబాలను రోడ్లపైకి పంపి ముందస్తు వసతి ఏర్పాట్లు లేకుండా కూల్చివేతలు హేతుహీన చర్యలని ఆవేదన వ్యక్తం చేశారు. అవసరమైతే జాగృతి ఉద్యమంలో కూడా పాల్గొనడమే చెప్పారంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వసతి ఏర్పాట్లపై చర్యలు తీసుకోవాలని ఒత్తిడి చేస్తున్నారన్నారు.
తెలుసు. అందుకే నేనేమంటున్నా అంటే సమస్య కాదు, పరిష్కారం కావాలి. పరిష్కారం ఏంది అని అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి.
అమ్మా, అమ్మా, మీరు కొంచెం సైడ్ జరగండి అమ్మా, సైడ్ జరగండి మీరు. అమ్మా అమ్మా అమ్మా.
నమస్తే. అంటే నేను అనేది ఏంటంటే ప్రభుత్వం ఫేర్గా ఉండాలి. ఏ ప్రభుత్వంలో కబ్జా జరిగినా కూడా తప్పే ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ కబ్జా పేదవాళ్ళదే కనబడుతుందా, పెద్దోళ్ళది కనబడదా? ఎకరాలు ఎకరాలు మింగింది కనబడదా? నేను అనేది ఏంటంటే అవి కక్కించండి మీరు, మీకు దమ్ముంటే. అవి పక్కన పెట్టి పేదవాళ్ళ ఇళ్ళ మీద పడి జులుం చేస్తామంటే చూసుకుంటూ ఊరుకునేటోళ్ళు లేరు. నేను మళ్ళా చెప్తున్నా, 6వ తారీఖు లోపల వస్తామని చెప్పి వార్నింగ్ ఇచ్చిరట్టు ఇక్కడ వాళ్ళకి. 6వ తారీఖు లోపల మీది నిజమైన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అయితే ఇక్కడ బిడ్డలందరికీ మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వండి. ఇయ్యకుండా 6వ తారీఖు నాడు కనుక మీరు వస్తే బుల్డోజర్కి ఎదురుగా నేనే పడుకుంటా, మళ్ళీ చెప్తా ఉన్నా. Thank you. జై తెలంగాణ.